పోషకాహారంపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించడం కోసం జిల్లా వ్యాప్తంగా నెల రోజుల పాటు పోషణ్ మహా వేడుకలు నిర్వహిస్తున్నట్టు ఆదిలాబాద్ జిల్లా సంక్షేమాధికారిణి సబితా తెలిపారు. ఆదిలాబాద్ అర్బన్ సెంటర్లో అధికారులతో కలిసి పోషణ్ మహా వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. పోషణ్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం అంగన్వాడీ పరిధిలోని లబ్ధిదారులతో సమావేశం నిర్వహించి చిన్నారుల ఆరోగ్య సంరక్షణ, స్వచ్ఛత, పరిశుభ్రత, పౌష్టికాహారం, రక్తహీనతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలందరూ పౌష్టిక ఆహారాలను తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. అనంతరం పోషణ్ మహా సందర్భంగా పట్టణ ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమాధికారిణి సబితా దూరదర్శన్తో మాట్లాడుతూ మనకు అందుబాటులో లభ్యమయ్యే చిరుధాన్యాలు అనేక పోషకాలుంటాయని వివరించారు.
సందర్భంగా విహెచ్ఎస్ఎన్డి ప్రోగ్రామ్ ప్రతి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించవలసి ఉంటది.
పౌష్టికాహారం తీసుకోవడంతో మహిళలు, గర్భిణీలు, బాలింతలు రక్తహీనతను తగ్గించుకోవచ్చని తెలిపారు.
విహెచ్ఎస్ఎన్డి అంటే మరి village health sanitation and nutrition day. అంటే ఈ రోజు తల్లులకు అందరికీ కూడా మరి పోషకాహారం గురించి వివరించాల్సి ఉంటది. పోషకాహారం అంటే ప్రతిరోజు మనం ఏంటంటే ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, గుడ్లు కానీ, పాలు కానీ అంగన్వాడీ సెంటర్ లో కూడా ఆరోగ్యలక్ష్మి పథకం కింద అనుబంధ పోషకాహారం కింద మరి తల్లులకు పిల్లలకు అందజేయడం జరుగుతుంది. అదే విధంగా మనం ఇంట్లో కూడా ఖచ్చితంగా ఈ పోషకాహారం తీసుకున్నట్లయితే మరి అందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండగలరని నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను.